హరీష్ రావును తన ఇంట్లో అరెస్టు చేసినందుకు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తీవ్రంగా ఖండించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు మరియు ఆరు గ్యారంటీల గురించి అడిగితే తప్ప అని అన్నారు. హరీష్ రావును వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ గురుస్వామి అశోక్ గౌడ్, సత్యం గౌడ్, శేఖర్, జ్ఞానేశ్వర్, షరీఫ్, షేక్ హుస్సేన్, రింగుల ప్రసాద్, సద్దం టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఏమది జరుగు.
అంటే.